మనకి తల్లి అంటే గౌరవం ఉంటుంది, కూతురు ఉంటుంది, మనకు భార్య ఉంటుంది, మనకు ఒక కుటుంబ జీవితం ఉంటుంది. మన కుటుంబంలో ప్రతి మగవాడి జీవితంలో కూడా ప్రతి దశలో ఆడది లేకపోతే బతకలేడు. అటువంటి పవిత్రమైన స్థానంలో ఉన్న ఒక మహిళల్ని ఇంత నీచమైన పోస్టులు పెట్టాడు అంటే ఇతని గురించి ఇంకా సపోర్ట్ చేసుకుంటూ సిగ్గు లేకుండా పేపర్లలో రాసుకుంటున్నారు అంటే ఈ ఎన్ఆర్ఐని అరెస్ట్ చేశారు, ఎన్ఆర్ఐని అరెస్ట్ చేశారు అని దొంగేడుపులు ఏడుస్తున్నారు అంటే అంతకన్నా నీచం ఇంకోటి లేదు. ఇది అట్లా వార్తలు రాసి పెట్టిన దాన్ని ఆ పేపర్ అనాలా, వార్తాపత్రిక అనాలా, ఆ వార్త రాసిన వాడిని జర్నలిస్ట్ అంటారా? నేను అనకూడదు కానీ ఒక మాట అంట. ఇప్పుడు ఈ ఈ మొత్తం ఈ పోస్టులకి సంబంధించి ఇవే ఆ వార్త రాసిన వాడి తల్లి మీదో, వాడి చెల్లి మీదో, వాళ్ళ వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ మీద ఇటువంటి పోస్టులే పెడితే కూడా ఇన్వైట్ చేస్తాడా? పర్వాలేదు అంటాడా? ఆ వార్త రాసిన వాడిని జర్నలిస్ట్ అంటారా? అటువంటి వార్తని పబ్లిష్ చేసేదాన్ని పేపర్ అంటారా? అతనికి ఏదో అన్యాయం జరిగిందని, అతనేదో ఎన్ఆర్ఐ అని, ఏం ఎన్ఆర్ఐ, మందు మత్తు మందులు అమ్మేవాడా ఎన్ఆర్ఐ?